ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చాలా స్పెషల్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే శ్రీవారి సేవను యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, కానీ శ్రీశైల సేవ గురించి యూట్యూబ్లో ఎక్కువ వీడియోలు అయితే లేవు, ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. శ్రీశైల సేవ గురించి ఎలా వెళ్ళాలి, అక్కడ సేవ గురించి అన్నీ కూడా ఈ వీడియోలో నేను వివరంగా చెప్తున్నాను, కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని, మీ అందరికీ కూడా పరమేశ్వరుని సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందని నేనైతే నమ్ముతున్నాను. నాకు srisailam సేవ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు రోజులు సేవ పడిందండి. మామూలుగా అయితే కార్ శ్రీశైలంలో ఐదు రోజుల సేవ ఉంటుంది, కానీ కార్తీక మాసంలో అందరికీ అవకాశం ఇవ్వడం కోసం మూడు రోజుల సేవనే పెట్టారు. అయితే మేము మాత్రం శుక్రవారం, శనివారం, ఆదివారం కలిసి రావాలని చెప్పి, ఎందుకంటే మా బాబు కూడా వచ్చాడు, వాళ్ళకి హాలిడే ఉంటుంది కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం కలిసి వచ్చేటట్టుగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులు సేవ అయితే పెట్టుకున్నాము. అయితే మేము మాత్రం ఇరవై రెండో తారీఖు బయలుదేరి, ఉదయం బయలుదేరి సాయంకాలం వరకు శ్రీశైలంలో ఉన్నాము. అయితే తిరుపతిలో ఒక గ్రూప్ అంటే పది మంది ఖచ్చితంగా ఉండాలండి. లేడీస్ అయినా సరే, జెంట్స్ అయినా సరే, లేదా లేడీస్ జెంట్స్ కలిపి అయినా సరే పది మంది ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ అలా ఏం లేదు. కానీ ఇక్కడ ఒక రూల్ ఏంటంటే ప్రతి ఐదు మంది గ్రూప్లో ఒక జెంట్స్ అయితే కంపల్సరీ ఉండాలి, ఒక జెన్ అయితే ఉండాలి. కాబట్టి మేమైతే నలుగురమే ఆడవాళ్ళము, ఒక మా బాబుని అందులో చేర్పించుకున్నాను. మొత్తం ఐదుగురమే మేము గ్రూపుగా వెళ్ళాము. ఇది శ్రీ మనకు శ్రీశైలంలో సేవ పడిన ముందు రోజు అంటే ఇప్పుడు మాకు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పడింది కదా, అంటే ఇరవై ఒకటో తారీఖు రోజు సాయంత్రం ఆరు గంటల వరకు మనము srisailam చేరుకోవాల్సి వస్తుంది. srisailam చేరిన తర్వాత నందికేశ్వర సదన్ అని చెప్పి అడిగితే ఎవరైనా చెప్తారండి. అక్కడే మనకు సేవకులకు అకామిడేషన్ అయితే ఇస్తారు. అందులోనే మేడం వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ మనం వెళ్ళి వాళ్ళకి మన గ్రూపు మొత్తం కూడా లిస్ట్ తయారు చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ లిస్టుతో పాటు మనము మనది ఆధార్ కార్డు జిరాక్స్, రెండు ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళు గ్రూప్ని అనేది వెరిఫికేషన్ చేసుకొని మనకు ఐడి కార్డులు ఇస్తారు. అంతేకాకుండా మనకు నెక్స్ట్ డే నుంచి డ్యూటీలు ఉంటాయి కదా, ఆ డ్యూటీ కూడా వేస్తారు. ఏ రోజు మాకైతే ఏ రోజు డ్యూటీ ఆ రోజు వేశారు, రేపటి డ్యూటీ ఈరోజు చెప్తారనమాట. ఇందులో కనిపించే మేడమే మాకు సాహితీ రెడ్డి మేడం ఈమె పేరు ఈమె పేరు. ఈ మేడం అయితే చాలా మంచి వాళ్ళు, హెల్పింగ్ నేచరు, చాలా మంచిగా మాకైతే హెల్ప్ చేశారు.
డ్యూటీలు కూడా తనే చూసుకుంటుంది, అంతా ఆమె చూసుకుంటుంది. ఈ విధంగా మాకైతే డ్యూటీలు వేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే రోజు ఇంకా మనము డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుంది. నార్మల్ డేస్లో వెళ్తే సేవా సదన్లోనే ఉండొచ్చండి. కానీ karthikamasam కావడం చేత సేవకులు ఎక్కువ ఉండి సేవా సదన్లో అకామిడేషన్ సరిగా లేకపోవడంతో బయట కమ్యూనిటీలో కమ్యూనిటీ ద్వారా తీసుకునే అవకాశం ఉన్న వాళ్ళు బయట ఉండొచ్చు అని చెప్తే ఇంకా మేము కూడా అల్లూరి సీతారామరాజు అక దాంట్లో తీసుకున్నామండి మేమైతే గెస్ట్ హౌస్లో. ఇంతకుముందు నా srisailam టూరు వీడియోలో చూపించాను కదా, అదే అల్లూరి సీతారామరాజు గెస్ట్ హౌస్లో అయితే మేము రూమ్ తీసుకున్నాము. మూడు రోజులు త్రీ నైట్స్ కూడా అక్కడే ఉన్నాం. తిరుమల లాగా ఇక్కడ లక్కీ డిప్లో తీ తీయడము అవన్నీ ఏమి ఉండవండి, మేడమే చూసుకుంటారు. మనని ఎవరైతే గ్రూపు మెయింటైన్ చేస్తున్నారో ఆ మేడం వాళ్ళే డ్యూటీలు కూడా మొత్తం వాళ్ళే వేస్తారు, వాళ్ళే చూసుకుంటారు అనమాట. అంతా కూడా మాన్యువలే ఉంది ఇక్కడ, లక్కీ డిప్పు అలాంటివి ఏమీ లేవు. చాలా ఈజీగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ మొత్తము నాలుగు గ్రూపులు ఉన్నాయండి. రోజు పొద్దున నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నాలుగు గ్రూపుల వాళ్ళు, ఒక్కొక్క గ్రూప్ వాళ్ళు ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి. ఆరారు గంటలు అట్లా ఉదయం నుంచి రాత్రి వరకు నాలుగు గ్రూపుల వాళ్ళ మెంబర్స్వి డ్యూటీలు అయితే ఉంటుంది. మా మేడంది టైమింగ్స్ పొద్దున నైన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు అనమాట. ప్రతిరోజు కూడా అదే టైమింగ్స్ ఉన్నది. srisailam లో అన్నదానంలో మాత్రం భోజనం చాలా బాగుంటుందండి. భోజనశాల కూడా చాలా బాగుంది. మాకు మూడో రెండవ రోజు అక్కడే పడింది. లోపల కిచెన్ వరకు కూడా మమ్మల్ని అలో చేశారు. చాలా హైజీనిక్గా ఉంది, చాలా బాగుంది. మేమైతే మూడు పూ మూడు రోజులు మధ్యాహ్నం పూట దేవస్థానం వారి అన్నదానంలోనే భోంచేసాము. ఇది అంతేకాకుండా నైట్ టైంలోనేమో మేమున్న అల్లూరి సీతారామరాజు కాటేజ్లో ఉన్న భోజనశాలలో భోంచేసాము. ఇక్కడ కూడా రోజు రెండు పూటలు అన్నదా అన్నం అయితే భోజనాలు అయితే పెడతారు. ఇక్కడ కూడా భోజనం చాలా బాగుంది. అయితే మేము ప్రతిరోజు మధ్యాహ్నం మాత్రం డ్యూటీ అయిపోగానే దేవస్థానం వారి అన్నదానంలోనే భోంచేసాము. నైట్ మాత్రం ఇక్కడ తిన్నాము. ఇక్కడ కూడా భోజనం చాలా బాగుంది. అయితే దేవ సేవకు వచ్చిన డ్యూటీలు ఎలా ఉంటాయంటే స్వా గర్భ స్వామివారి సన్నిధిలో పడ్డ వాళ్ళకైతే ధ్వజస్తంభం నుంచి అమ్మవారి గుడి వరకు కూడా వేస్తారు. లోపల మల్లికార్జున స్వామి ఆలయం లోపల గర్భగుడిలో మాత్రం పది మందిని వేస్తారనమాట. అంటే లోపల గర్భగుడిలో స్వామివారి దగ్గర ఇద్దరిని, ఆ తర్వాత బయట క్యూ లైన్ వెళ్తుంటుంది కదా ధ్వజ, అక్కడ అక్కడ పది మందిని, మిగతా ఎనిమిది మందిని వేస్తారు. అంతేకాకుండా బయట ధ్వజస్తంభం నుంచి అక్కడక్కడ ఇద్దరిద్దరిని పెడతారనమాట. లోపల ఉపాలయాలు ఉన్నాయి కదా, అన్నపూర్ణాదేవి ఆలయము, మళ్ళీ గోశాల, కుమారస్వామి ఆలయము, మళ్ళీ వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం దగ్గర, ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టే స్థలం దగ్గర, అక్కడ మనం అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటే కొబ్బరికాయలు కొట్టి ఒక పంతులు ఉంటారు, ఆయన దగ్గర అక్కడ ఇద్దరిని, ఆ తర్వాత లోపల అమ్మవారి గు దగ్గర ఇద్దరిని, వటవృక్షం దగ్గర ఇద్దరిని, అలా ఇద్దరిద్దరు ఇద్దరిని వేసుకుంటూ వెళ్తారు. మొత్తం మనకైతే ఆలయం ఇదంతా కూడా ఆలయం డ్యూటీ అనమాట, గర్భగుడి గుడి ఆలయం అని అంటారు. అంతేకాకుండా బయట కొబ్బరికాయలు అమ్మే ప్లేస్లో, అగరబత్తి అమ్మే ప్లేస్లో మళ్ళీ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ వేస్తారు, అన్నదానంలో వేస్తారు. అంతేకాకుండా మనకు సాక్షి గణపతి దగ్గర అక్కడ కూడా వేస్తారు డ్యూటీలు. మాకు చెప్పాను కదండి, మొదట మొదటి రోజు అయితే ఒక ఐదుగురిలో మా ఐదుగురిలో ముగ్గురికి స్వామివారి దగ్గర, ఇద్దరికి అమ్మవారి దగ్గర వేశారు. రెండో రోజు అన్నదానంలో మొత్తం ఐదుగురిని ఒకే చోట. మళ్ళీ మూడో రోజు సాక్షి గణపతి దగ్గర వేశారు. సాక్షి గణపతి దగ్గర కూడా చాలా బాగా అనిపించింది. వచ్చిన జనాలని మనము దర్శనం కాగానే పంపిస్తుండాలన్నమాట. మా ఐదుగురిని కూడా అక్కడే వేశారు. మాకైతే డ్యూటీలు అయితే బాగా వచ్చినాయి, చాలా సంతోషం అనిపించింది. ఎక్కడ వచ్చినా కూడా సంతోషంతో మనము స్వామివారి సేవకు వచ్చామని చెప్పి అనుకొని చేసుకోవాలండి. చాలా బాగా అనిపిస్తుంది. srisailam లో మూడే రోజులు చేసాం కానీ అబ్బా అప్పుడే అయిపోయిందా అనిపించింది నాకైతే. అనిపించింది మళ్ళీ ఒకవేళ అదృష్టం ఉండి మళ్ళీ ఒకసారి సేవకు వెళ్తే కనుక ఈసారి ఐదు రోజుల సేవ పెట్టుకొని వెళ్ళాలని చాలా బాగా అనిపించింది. ఇంకా రోజు రెండు గంటలకు సేవ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే అలా బయట తిరిగ తిరిగి అట్లా అన్నీ చూసుకున్నాము. ఒకరోజు దీపాలు పెట్టుకున్నాము, అట్లా చాలా బాగుండే. karthikamasam కాబట్టి రోజు సాయంత్రము అక్కడ దీపాలు అందరు వెలిగించుకొని పూజలు అయితే చేసుకుంటున్నారు. దీపాల వెలుగులో స్వామివారి ఆలయం అయితే ఎంతో దేదీప్యమానంగా ఉంది, చాలా బాగా అనిపించింది అసలు. మనకు సేవ అయిపోయిన తర్వాత స్పర్శ దర్శనం ఇస్తారండి గర్భగుడిలో పడ్డ వాళ్ళకి. అయితే అందరికి ఇస్తారంట కానీ అసలు కార్తీక మాసంలో లేదని అన్నారు. సరే ఎట్లాగో వచ్చినాం కదా అని మేము ముందు రోజు గురువారం రోజే స్పర్శ దర్శనం టికెట్ తీసుకొని అయితే స్పర్శ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మాకు మొదటి రోజు ఒక ముగ్గురికి స్వామివారి దగ్గర పడింది కదా, ఆ ముగ్గురు అంటే అందులో లోపల పది మందిని వేశారు కదా, పది మందికి కూడా స్పర్శ దర్శనం అయితే ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. రెండు సార్లు స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం అయితే కలిగింది.
ఇక్కడ సేవ అయితే ఆరు గంటలు ఉంటుందండి. ప్రతి బ్యాచ్ కూడా ఆరు గంటలు అనమాట. ఉదయం నాలుగు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి గుడి బంద్ అయ్యే వరకు అంటే పదకొండు పదకొండున్నర వరకు కూడా ప్రతి బ్యాచ్కి ఆరు గంటలు డ్యూటీ అయితే ఉంటుంది. srisailam లో కూడా తిరుపతి లాగానే డ్రెస్ కోడ్ ఉందండి. అదే రంగు కాషాయం రంగు చీర, మెరూన్ కలర్ది బ్లౌజు, మగవాళ్ళకైతే తెల్లటి పంచ చొక్కా, ఇంకా పిల్లలైతే ప్యాంటు కూడా వేసుకోవచ్చు. ఐడి కార్డు వాళ్ళు ఇస్తారు. కంపల్సరీ డ్రెస్ కోడ్ మీద డ్రెస్ కోడ్ అయితే మెయింటైన్ చేయాలి. ఇదేనండి srisailam సేవ. srisailam సేవ గురించి నేనైతే పూర్తి వివరాలు మీకు అందరికీ అందించానని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి, దానికి కూడా రిప్లై ఇస్తాను. మీకు ఎవరికైనా srisailam సేవకి వెళ్ళాలనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, హెల్ప్ చేస్తాను తప్పకుండా. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అందాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.